మీరు గేదె కాడికి రండి.
నేను
చూడండి, పోయినసారి ఎన్ని గేదెలు తీసుకున్నారన్న?
10.
10 గేదెలు అంటారు. మనకన్నీ సక్సెస్ అయినాయా?
అన్నీ సక్సెస్.
ఇప్పుడు మళ్ళీ ఎన్ని గేదెలు తీసుకోవడానికి వచ్చారు?
10.
అంటే ఇప్పుడు హర్యానాలో తిరగడం మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మనం మంచిగా తిప్పుతున్నామా గేదెలకి?
మంచి బాగుంది, బాగుంది.
బాగున్నాయి. మంచిగా 2 పూటలు పాలు చూసుకుంటున్నారా?
రెండు పూటల పాలు చూసి క్వాలిటీ కూడా బాగుంది,
క్వాలిటీ బాగుందా? మనకి హర్యానాలో తీసుకోవచ్చు అంటారా ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కానీ?
తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
Reasonable rate.
Reasonable రేట్లో ఉన్నాయి. మీరు ఎంతలో తీసుకున్నారు?
1.30, 1.20, 1.40లో తీసుకో.
చూసుకోవచ్చండి. మనకి ఇప్పుడే పాలు తీయడం కూడా జరిగింది. మనకి అన్న కూడా ఉన్నారు. మనకి గేదెలు అయితే ఆంధ్ర తెలంగాణకి వెళ్తున్నాయి. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీలు కూడా ఎలా ఉన్నాయి. మనకి ఈ మొత్తం గేదెలన్నీ వెళ్తున్నాయండి. దీని షేప్ కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ.